అందరికీ నమస్కారం. మన మనుషుల్లో చాలా విచిత్రమైన స్వభావాలు ఉంటాయి కదా, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనకి మన పిల్లలకి చదువులు వచ్చాయనుకోండి, చదువు గొప్ప. పెద్దగా చదువు అవ్వలేదనుకోండి, ఆ చదువుదేముంది, బుద్ధి బాగుంటే చాలు అనుకుంటాం. అలాగే మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, పెళ్ళి అవ్వడం గొప్ప. ఇంకోళ్ళకి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళని చూసి మనం చాలా ఆనందపడిపోతూ ఉంటాం. అదే రివర్స్లో మన పిల్లలకి ఇంకా కళ్యాణ గడియ రాలేదనుకోండి, ఆ అవుతుంది, ఈ అయినా పెళ్ళిళ్ళు చేసుకుని ఏమిటి ఇప్పుడు ఈ రోజుల్లో చేసేయాలి, ఆడపిల్లలు సరిగ్గా లేరు, ఇలాంటి స్టేట్మెంట్లన్నీ ఇచ్చేస్తూ ఉంటాం. తర్వాత పిల్లలు, మన పిల్లలకి వెంటనే పిల్లలు పుట్టేస్తే ఏడాదిలోపు పిల్లలు పుట్టడమే చాలా గొప్ప, డాక్టర్కి చూపించుకోండి అని ఈజీగా సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది. అదే మన ఇంట్లో పిల్లలు పుట్టని సమస్య ఉందనుకోండి, ఉంటే ఖచ్చితంగా మనం ఎలా మాట్లాడతాం? పిల్లల కండం మన చేతుల్లో ఉందా, ఆ భగవంతుడు ఇవ్వాలి, ఆ సంతాన యోగం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు, ఇలా చక్కగా మనని మనం సమర్థించేసుకుంటూ ఉంటాం. అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి ఏది ఉంటే అది గొప్ప. మరి ఈ విషయం మీద నేను ఒక కథ రాశాను. ఈరోజు ఆ కథతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది Hemaayanam. దూర బంధువులింట్లో ఉపనయనానికి బయలుదేరింది సువర్ణ. అప్పటికే ఆలస్యమైంది, ముహూర్తం కూడా దాటిపోయింది. ఎంత ప్రయత్నించినా ఇంట్లోంచి త్వరగా బయటపడలేకపోయింది. పక్క వీధిలోనే ఫంక్షన్ హాల్, దానికే ఎక్కడికో వెళ్ళాలన్నంత ప్రయత్నం. సరే, అక్కడికి చేరుకోగానే గుమ్మంలోనే ఎదురుపడింది కళ్యాణి. వేడుక జరిగేవారింటి సభ్యురాలే. ఓ ఆహ్వానం లేదు, పలకరింపు లేదు. అక్కా బాగున్నాయా అంటూ మెడలోని నెక్లెస్ హారం చూపించింది. రెండూ కలిపి నాలుగు తులాలుంటాయి. మెరిసి పడిపోతున్నాయి, చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి కళ్యాణి అంది సువర్ణ. మొన్న మా మ్యారేజ్ యానివర్సరీకి చేయించారు అంది కళ్యాణి. కళ్ళల్లో కొంచెం గర్వం కనిపిస్తోంది. గర్వం ఉన్నది సువర్ణ భావన కావచ్చు, కాకపోనువచ్చు. వేడుక జరిగే వేదిక దగ్గరికి వెళ్ళి పిల్లవాడిని ఆశీర్వదించి వచ్చి కుర్చీలో కూర్చుంది సువర్ణ. పక్కనున్న వాళ్లతో పిచ్చాపాటి అవుతోందన్న మాటే కానీ సువర్ణ మనసు నిండా రకరకాల ఆలోచనలు. సువర్ణ భర్త కళ్యాణి భర్త ఒకే చోట పనిచేస్తారు. జీతాన్ని సద్వినియోగం చేసి సంసారాన్ని నిలబెట్టాడు కళ్యాణి భర్త. తను సరిగా లేకపోవడమే కాదు, తన తండ్రి ఇచ్చినవి కూడా మాయం చేశాడు సువర్ణ భర్త. బంగారం మాట దేవుడెరుగు, జీవనమే కష్టంగా ఉంది, ఏమీ చేయలేని పరిస్థితి. కళ్యాణి కొనుక్కుందని కాదు, తనకు భర్త కొనలేదని కాదు, తనకున్నవి కూడా పోయినందుకు సువర్ణకెప్పుడూ దుఃఖమే. ఎవరి అదృష్టాన్ని ఎవరు చెప్పగలరు?
ఒక తల్లి పిల్లలకు కూడా స్థితిగతులు ఒకేలా ఉండవు, భోగభాగ్యాలు అందరికీ ఒకేలా ఉండవు. ఎవరి కర్మని బట్టి వారి జీవితం ఉంటుంది. ఆ కర్మానుభవం అన్నది ఎవరికైనా తప్పించుకోలేనిది. మరో ఆరు నెలలు గడిచాయి. ఆ రోజు సువర్ణ ఆనందం అంతా ఇంతా కాదు. కొడుకుకి క్యాంపస్ సెలక్షన్స్లో ఉద్యోగం వచ్చింది. అందరూ అభినందించారు, తను ప్రత్యేకం ఎవరికీ చెప్పకపోయినా. సువర్ణ, కళ్యాణి మరికొందరు ఆడవాళ్లు కలిసి ఒకరి దగ్గర స్తోత్రపాఠాలు నేర్చుకుంటూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ అక్కడ కనబడింది కళ్యాణి. సరే, విషయం తెలిసిందో లేదో అని చెప్పి, కళ్యాణి, మా వాడికి ఉద్యోగం వచ్చింది అంది సంతోషంగా సువర్ణ. ఆ అంటూ చేతిలో ఉన్న పుస్తకంలో తలదూర్చింది కళ్యాణి. ఒక్కసారి చివుక్కుమంది మనసు సువర్ణకి. కనీసం కంగ్రాట్స్ అని కానీ మంచిదని కానీ ఏమీ అనలేదు. ఆ రోజు నేర్చుకునేవి అయ్యాక వెళ్ళిపోయారు అందరూ. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మరో చోట కలిశారు కళ్యాణి, సువర్ణ. ఆ వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ తరచూ ఏదో ఒక పేరెంటంలోనో కార్యక్రమంలోనో కలుస్తూనే ఉంటారు. ఇంచుమించు అందరూ ఏదో ఒక బంధుత్వం ఉన్నవారే. మళ్ళీ ఏదో కార్యక్రమంలో కలిశారు. కళ్యాణి సువర్ణ దగ్గరకు వచ్చింది. అక్క, నీ కొడుకు బైక్ కొనుక్కున్నాడు అంది ఇంత మోహం చేసుకొని. ఒక్క క్షణం అర్థం కాలేదు సువర్ణకి. అంతలోనే తెలుసుకుంది కళ్యాణి కొడుకు బైక్ కొనుక్కున్నాడని. ఓ అవునా, చాలా సంతోషం, ఏ బైక్ అంటూ ఏదేదో ప్రశ్నలు వేస్తోంది. కానీ సువర్ణ మనసులో ఎన్నో సందేహాలు. ఈ మనిషేనా తన కొడుకు ఉద్యోగం గురించి చెప్పినప్పుడు కనీసం స్పందించలేదు, ఇప్పుడు ఎలా చెప్పగలుగుతోంది మరి? తను ఎలా స్పందించాలని ఆమె ఉద్దేశమో. చాలా ఆశ్చర్యంగా ఉంది సువర్ణకి. అసలు మనుషులు ఎలా ఉండగలుగుతారు? తన కొడుకు ఉద్యోగం వచ్చినప్పుడు స్పందించలేదని కాదు, ఇప్పుడు తన కొడుకు విషయం గురించి డబ్బులు ఖర్చు పెట్టి బైక్ కొనుక్కున్నాడన్న విషయం గురించి ఆమె ఎలా చెప్పగలుగుతోంది? ఇదే ఆలోచన సువర్ణకి. చాలా సందర్భాల్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో తన గొప్పలు, తన డాబు ప్రదర్శిస్తూనే ఉంటుంది కళ్యాణి. ఆ గొప్పల వెనుక పరోక్షమైన ఉద్దేశం, చూసావా నాకున్నవన్నీ నీకు లేవు అని వెక్కిరించినట్టే అనిపిస్తుంది సువర్ణకి. ఇది ఖచ్చితంగా కళ్యాణి ఉద్దేశమే, సువర్ణ భావన అయితే మాత్రం కాదు. తనకున్న చీరలు నగలు కళ్యాణికి గొప్ప. అలా అనుకున్నంత మాత్రాన ఎవరికీ నష్టం లేదు. కానీ ఎదుటి మనిషిని కించపరుస్తూ ప్రవర్తిస్తేనే ఎదుటివాళ్ళు నొచ్చుకుంటారు. ఇది చాలామందికి తెలిసినా తెలియకపోయినా సరే అలాగే ప్రవర్తిస్తుంటారు కూడా. సువర్ణ తన కొడుకుని కష్టపడి ప్రయోజకుడిని చేసింది. అది ఆమె గొప్ప అనుకోకపోయినా సమాజం హర్షించింది. అది కళ్యాణికి పెద్ద విషయం కాదు. తనకున్న డబ్బు విలాసాలు ప్రదర్శిస్తూ నీకంటే నేనే అదృష్టవంతురాల్ని అని చెప్పే ప్రయత్నం తరచూ చేస్తుంది. కావచ్చు, అందరికీ ఒకే రకమైన అదృష్టాలు ఉండవు కదా. ఉంటే సంతోషమే, ఎవరు కాదన్నారు? లేకపోతే బాధగా ఉంటుంది. కానీ ఏడుస్తూ కూర్చోలేరు కదా ఎవరైనా.
ఎదుటి వ్యక్తిని తక్కువ చేయాలనే తాపత్రయం ఎందరికో ఉంటుంది. కానీ వారే తక్కువ అవుతారు అనే స్పృహ ఉండదు వారికి. ఇది కథ కాదండి, నిజంగా జరిగిన సంఘటనే. ఎవరికో జరిగితే నాకెలా తెలుస్తుంది చెప్పండి? నాకే జరిగింది, ఈ అనుభవం నాకే ఎదురైంది. అందుకే ఈరోజు ఇలా కథ రూపంలో వినిపించాలనుకున్నాను. ఇదంతా విన్నాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. వెయిట్ చేస్తుంటాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరి పూర్వజన్మ కర్మలకు తగ్గట్టే వారి ఫలితాలుంటాయి అని చెప్పిన కృష్ణ పరమాత్మని మనసారా స్మరించుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.